చనిపోయిన వారి బ్యాంక్ అకౌంట్ నుంచి వారి కుటుంబ సభ్యులు ఏటీఎం కార్డు వాడి డబ్బులు విత్ డ్రా చేయవచ్చా? ఏటీఎం కార్డు వాడి కానీ చెక్ తో కానీ మరి ఏ విధంగానూ చనిపోయిన వారి బ్యాంక్ అకౌంట్ నుండి డబ్బులు విత్ డ్రా చేయకూడదు. నామినీ రిజిస్టర్ అయి ఉంటే డెత్ క్లెయిమ్ చేసినప్పుడు చనిపోయిన వారి అకౌంట్లో డబ్బులను వారి నామినీ సులభముగా తీసుకోగలుగుతారు. నామినీ రిజిస్టర్ కాకపోతే లీగల్ హెయిర్ సర్టిఫికేట్ అవసరం అవుతుంది. మొదటిది మా ఒక అకౌంట్ హోల్డర్ యాక్సిడెంట్లో మరణించారు. వారి అమ్మాయి వాళ్ళ నాన్నగారు చనిపోయి తర్వాత ఖర్చులకు ఏటీఎం కార్డు ఉపయోగించి డబ్బులు తీసుకొని వాడారు. మామూలుగా డెత్ క్లెయిమ్ సబ్మిట్ చేసినప్పుడే బ్రాంచ్ లెవెల్లో సాంక్షన్ అయితే ఇటువంటివి పెద్దగా పట్టించుకోకుండానే అమౌంట్ నామినీకి ట్రాన్స్ఫర్ చేస్తాము. కానీ అకౌంట్లో నామినీ లేకపోవడం వల్ల మరియు ఆ కస్టమర్కి గోల్డ్ లోన్ ఉండడం వలన క్లెయిమ్ జోనల్ ఆఫీస్కి పంపించాల్సి వచ్చింది. వారు క్లెయిమ్ సెటిల్ చేసే క్రమంలో డెత్ సర్టిఫికేట్ డేట్ దాటిన తర్వాత అకౌంట్లో ఉంది కనుక డెత్ సర్టిఫికేట్ జెన్యూన్గా కాదు అనేది మనం కన్ఫర్మ్ చేయలేము అన్నారు. ప్రాక్టికల్ సిచ్యువేషన్ చేశాక కూడా ఆ క్లెయిమ్ సెటిల్ కావడానికి చాలా ఇబ్బంది అయింది. రెండవ కేసులో ఒక పెద్దావిడ ఫిక్స్డ్ డిపాజిట్లో 4 లక్షల రూపాయలు దాచుకొని నామినీ రిజిస్టర్ చేసుకోలేదు. ఆమె చనిపోయిన తర్వాత వాళ్ళ నలుగురు కొడుకులు లీగల్ హెయిర్ సర్టిఫికేట్ తీసుకొచ్చి క్లెయిమ్ సబ్మిట్ చేశారు. అన్ని ప్రాసెస్ అయిన తర్వాత మా సెకండ్ ఆఫీసర్ ఆవిడ డిపాజిట్ క్యాన్సిల్ చేసి నలుగురి కొడుకులకు సమానంగా ట్రాన్స్ఫర్ చేశారు. మరుసటి రోజు అకౌంట్ క్లోజ్ చేద్దామని చూస్తే అకౌంట్లో డిఏ, టీడీఎస్ మరియు ప్రీమెచ్యూర్ క్లోజర్ చార్జెస్ డెబిట్ అయ్యాయి ఉన్నాయి. నలుగురికి ఫోన్ చేసి ఇది పరిస్థితి అని వివరించగా కూడా ఎవ్వరూ డబ్బులు కట్టడానికి ముందుకు రాలేదు. మేము అంత్యక్రియలకు ఇంత ఖర్చు పెట్టాము అని ఒకరు చెప్తే, భోజనాల ఖర్చు చాలా అయిపోయింది మరొకరు చెప్పారు.
ఒక 3 నెలల పాటు అకౌంట్ డెబిట్ బ్యాలెన్స్ లోనే ఉండిపోయింది. అకౌంట్ ఎన్పిఏ అవుతుంది, పెద్దావిడ పేరు పాడవుతుంది అని చెప్పినా పట్టించుకోలేదు. చివరకు ఆవిడ ఇచ్చిన ఇల్లు తీసుకున్న పెద్ద అబ్బాయి గోల్డ్ లోన్ రిలీజ్ కు వచ్చారు. నేను ఆ గోల్డ్ లోన్ అమౌంట్ కట్టగా గోల్డ్ రిలీజ్ చేయడం ఆపేశారు. దానితో చాలా పెద్ద గొడవ అయింది. అయినప్పటికీ ఆ డెబిట్ బ్యాలెన్స్ క్లియర్ చేసేంత వరకు గోల్డ్ రిలీజ్ చేయలేదు. బ్రాంచ్లో ఉన్నంత సేపు అతను వాళ్ళ అమ్మ తనకు ఎంత అన్యాయం చేసిందో, మిగతా వాళ్ళకంటే తను ఎంత నష్టపోయింది, తనకి మిగతా వారికంటే ఎంత తక్కువ ఆస్తి వచ్చింది చెబుతూనే ఉన్నాడు. మొత్తం విన్నాక చాలా బాధ వేసింది.
అనవసరంగా పెద్దావిడ కొడుకుల కోసం ఆస్తి దాచి ఇచ్చింది అనిపించింది. దయచేసి మీ అకౌంట్ వీలైతే జాయింట్గా కుటుంబ సభ్యుల్ని జతపర్చుకోండి. కుదరకపోతే మీకు నమ్మకమైన వారిని నామినీగా రిజిస్టర్ చేయడం మర్చిపోవద్దు.